డోనాల్డ్ ట్రంప్ ఇరాన్ మీద ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఒక్కొక్కసారి ఇరాన్ను నేను గెలుచుకొని అక్కడ యుద్ధం చేసి మనం దాన్ని గెలుచుకోవాలని అంటాడు. అంతలోనే మళ్ళీ ఏమైందో ఇప్పుడు ఎనిమిది వందల మందిని ఉరి తీసేయడం ఉరి తీయడం ఆపేశారు కాబట్టి కృతజ్ఞతలను మళ్ళీ ఆయనే అంటాడు. ఈ రెండు నాలికల ధోరణి ఏందో అసలు ట్రంప్ అనేటాయన మతిస్థిమితం సరిగ్గా ఉందా? ఆయన ఉద్దేశం ఏంది అసలు? ఎందుకంటే ఒక దిక్కు అమెరికానే యుద్ధం చేసి అక్కడ రెజీమ్ చేంజ్ చేస్తామని చెప్పింది వాళ్ళే, కాదు కాదు ఇప్పుడు మేము అదేం చెయ్యము అని అన్నది వాళ్ళే. అంటే అమెరికా ఎందుకు ఇలా చేస్తుంది? బ్యాక్గ్రౌండ్లో రష్యా ఏమైనా ఉన్నదా? న్యూస్ ప్రకారం అయితే న్యూస్లో చాలామంది అంటున్నారు నిజంగానే రష్యా ఇజ్రాయెల్ ప్రధానమంత్రికి ఫోన్ చేశారని పుతిన్ గారు, కాబట్టి యుద్ధం ఆగిందని అని అంటున్నారు. దీనివల్ల ఏమైందంటే అసలు ఇరాన్ నిజానికి ఎంతోమంది నిరస నిరసన నిరసనకారులను అణిచివేసింది, అది వాస్తవం. కానీ ఇంకో రకంగా ఇరాన్ చాలా భయపడింది, తను ఓడిపోతానని కూడా నిర్ధారణకు వచ్చింది. అమెరికా చేసిన ఒత్తిడికి యుద్ధ విమానాలను, ఆయుధాలను సమకూర్చుకునే ఆ వాతావరణం, ఆ నేపథ్యం మొత్తం యుద్ధ ఇరాన్ ఇరాన్ మీద ఇక యుద్ధం తప్పదు అని అమెరికా స్పష్టం చేసినప్పుడు ఇరాన్ భయపడింది, లొంగిపోయింది కూడా. ఎప్పుడైతే అమెరికా ఇప్పుడు రష్యాకు భయపడిందా, ఇంకోరికి భయపడిందా? పాపం ఇక్కడంతా సఫర్ అయింది ఎవరు? అదే అమెరికా ట్రంప్ ఇరాన్లో ఉన్న పౌరులను మీరు పోరాడండి, మీకోసం మేము వస్తామని మాట ఇచ్చింది ట్రంప్ అమెరికాని. వాళ్ళని మాట ఇచ్చి వాళ్ళని ప్రలోభ పెట్టడమే కదా, వాళ్ళు అమెరికాను నమ్ముకొని వీధుల్లోకి వచ్చి పో పోరాటాలు చేశారు. ప్రాణాలు పోతుంటే కూడా మా వెనకాల అమెరికా ఉంది, మా జీవితాలు మారుతాయి, మత రాజ్యం పోతుందని అని వాళ్ళు ఎంతో విశ్వాసంతో వాళ్ళ వంతు సామాన్య పౌరులు పోరా పోరాడారు చాలా. కానీ ట్రంప్ వాళ్ళకు అన్యాయం చేశాడు. అట్లీస్ట్ ట్రంప్ ఇరాన్ మీద యుద్ధం చేయకు, నేను చేయను, నాకు సంబంధం లేదని ప్రజలకు పిలుపునియకుండా ఉంటే, రిజిమ్ చేస్తా అని పిలుపునియకుండా ఉండి ఉంటే సరే, ఆడ మతరాజ్యమే ఉంది, కనీసం కొన్ని వేల మంది ప్రాణాలు మెలిగేవి ఆడ. ట్రంప్ చేసిన ఈ పిచ్చి పనికి పాపం ఇరాన్లో ఉన్న అమాయకులైన వాళ్ళు బలైపోయారు. మరి ఇరాన్ అమెరికాని యుద్ధానికి వెళ్తానని అన్నప్పుడు వెళ్ళాల్సి ఉండే, అది ఏదైనా కావచ్చు, కానీ వెళ్ళలేదు. వస్తానని అదే ప్రజలకు ప్రలోభ పెట్టింది ఇరాన్లో ఉన్న వాళ్ళకు. వాళ్ళు అమెరికా మా వెనకలే ఉందని చెప్పి పోరాడారు, నమ్మ అమెరికాను నమ్ముకొని ఖమేనీకి వ్యతిరేకంగా. ఇప్పుడు మేము యుద్ధం లేదు ఏం లేదు అని వెనక్కి వెళ్ళి కృతజ్ఞతలు చెప్పారు. ఇంకా ఎనిమిది వందల మందిని ఉరి తీయటం లేదు అని ఇరాన్కి. అసలు ఇలా చేయడం ఈ మొత్తం బలైంది సామాన్య ప్రజలే, ఇరాన్లో ఉన్న వాళ్ళు. అంతకుమించి ఇంకేముంది, చివరికి సామాన్యుడే బలైపోవాలన్నమాట. పాపం ఆ అమాయకులు ఏం చేశారు? ఉన్న ఇరాన్లో ఉన్న అమాయకులు ఆ మత రాజ్యం ఆ రూల్స్ని, నిబంధనలు, ఆ క్రూరమైన జీవితం పాటించలేక ఈ అమెరికాను నమ్మడమే వాళ్ళు చేసిన అతిపెద్ద తప్పేమో బహుశా. బహుశా అమెరికా నమ్మకుండా ఉంటే కనీసం వాళ్ళ ప్రాణాలైనా మెలిగేటివి. కుప్పలు కుప్పలుగా ప్రాణాలు ప మేకలు కోసినట్టుగా, గొర్రెలు కోసినట్టుగా. ఉప్పల్లో చెంగిచెర్ల ఉంటుంది ఒకటి, అక్కడ మటన్ అమ్ముతారు. మేకలను ఎట్లా కోస్తారంటే ఇట్లా మొత్తం రక్తమే పారుతుంటుంది, అంత దారుణంగా కోస్తారు. సేమ్ అదే ఇరాన్లో అక్కడ మనుషులను కోసిర్రు అంతే. పాపం అమాయకమైన మనుషులను ఊచకోత కోసిర్రు. సేమ్ అంతే కబేలని ఇరాన్ మనుషుల నడ కబేలలో కోసినట్టుగా కోసి పడేశారు, చంపేశారు సామాన్యులు. చివరికి సామాన్యుడే నష్టపోవాలన్నమాట. ఏ దేశంలోనైనా, ప్రపంచంలోనైనా, ఏ దేశంలో అయినా, ఎక్కడైనా ఇంతే. ఏమో మరి సామాన్యులకు ఎక్కడ రక్షణ లేదేమో బహుశా.